హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ బిట్ చూడండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యం ఏంటని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి వనరుల అభిలషణీయ వినియోగం అనమాట. ఆన్సర్ వచ్చేసి వనరుల అభిలషణీయ వినియోగం ఆన్సర్. కౌమార విద్య ప్రధాన ధ్యేయం ఏంటి? కౌమార విద్య ప్రధాన ధ్యేయం వచ్చేసి కౌమారుల జీవన నైపుణ్యాలు వృద్ధి చేయడం. ఇదే కౌమార విద్య యొక్క ప్రధాన ధ్యేయం. నెక్స్ట్, యునిసెఫ్, యునెస్కో, WHO ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో లేనిది ఏంటని అడిగారు. ఫ్రెండ్స్, నేను జీవన నైపుణ్యాల పట్టిక చూపిస్తాను. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, గత టీఎస్సీలో జీవన నైపుణ్యాల మీద కూడా ఒక బిట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. చూడండి ఫ్రెండ్స్, జీవన నైపుణ్యాలు, ఆలోచన నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపుల నైపుణ్యాలు. ఆలోచన నైపుణ్యాలు ఏమేంటియో చూడండి. స్వయం అవగాహన, నిర్ణయాలు తీసుకోవడం, సృజనాత్మకత ఆలోచించడం, విమర్శనాత్మక ఆలోచించడం, సమస్య పరిష్కారం. ఇవన్నీ ఆలోచన నైపుణ్యాల కిందకు వస్తాయి. సామాజిక నైపుణ్యాలు ఏమేంటి? వ్యక్తుల మధ్య పరస్పర సంబంధాలు, సమర్థవంతంగా భాషించడం, సహానుభూతి. సహానుభూతి అనేది సామాజిక నైపుణ్యం కింద వస్తుంది. సంప్రదింపుల నైపుణ్యం నుంచి చూడండి, ఉద్వేగాలను భావాలను ఉద్వేగాలను భావాలను అదుపులో పెట్టుకోవడం, సమవయస్కుల ఒత్తిడిని అధిగమించడం, ఇవి సంప్రదింపుల నైపుణ్యాల కిందకు వస్తుంది అనమాట. జీవన నైపుణ్యాలు ఫ్రెండ్స్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, గత టీఎస్సీలో ఏరియా నుంచి ఒక బిట్ రావడం జరిగింది, గమనించండి. సో ఇక్కడ ఏమన్నాడు, ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో లేనిది ఏంటన్నాడు. సంభాషణ నైపుణ్యం ఉన్నది, సమస్య పరిష్కార నైపుణ్యం ఉన్నది, హస్తకళ నైపుణ్యం ఇది లేదు ఫ్రెండ్స్. ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో హస్తల హస్తకళ నైపుణ్యం అనేది ఇది లేదనమాట. సో ఆ నిర్ణయాలు తీసుకున్న నైపుణ్యం కూడా ఉంది. ఈ మూడు అనేది ఉన్నాయి జీవన నైపుణ్య పట్టికలో. నెక్స్ట్ డిస్ఫేసియా దీనికి సంబంధించింది. డిస్ఫేసియా వచ్చేసి భాషణ నైపుణ్యానికి సంబంధించింది. సాక్షర్ భారత్ రెండు వేల తొమ్మిది దీనికి ప్రాధాన్యత ఇస్తుంది. దేనికంటే స్త్రీ విద్యపై ప్రత్యేక శ్రద్ధ కూడిన వయోజన విద్యకు ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది సాక్షర్ భారత్ అనేది. ఇది రెండు వేల తొమ్మిదిలో రావడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి, భారతదేశంలో ప్రపంచీకరణ ప్రక్రియ మొదలైన సంవత్సరం. భారతదేశంలో ప్రపంచీకరణ ప్రక్రియ ఎప్పుడు మొదలైందంటే నైన్టీన్ నైన్టీ వన్లో. విద్యకు ఆర్థిక శాస్త్రానికి మధ్య గల సంబంధం గుర్తించిన మొదటి ఆర్థికవేత్త ఎవరు అంటే ఆడమ్ స్మిత్. నెక్స్ట్ యుఎన్ఈపి విస్తరణ రూపం ఏంటి? యుఎన్ఈపి అంటే United Nations Environment Programme. So answer is second. Next ninth చూడండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. క్రోమోజోముల అపసవ్యత వలన కలుగు మానసిక వైకల్యం ఇలా పిలుస్తారు. క్రోమోజోములు గమనించండి, క్రోమోజోముల అపసవ్యత వల్ల కలిగే మానసిక వైకల్యం ఏదంటే డౌన్ సిండ్రోమ్. ఇది డౌన్ సిండ్రోమ్. ఇది వచ్చేసి క్రెటినిజం అనేది థైరాక్సిన్ లోపం వల్ల సంభవిస్తుంది అనమాట.
నెక్స్ట్ చూడండి, జాతీయ సార్వత్రిక పాఠశాలలు ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో స్థాపించబడింది? జాతీయ సార్వత్రిక పాఠశాల ఫ్రెండ్స్ బాగా గమనించండి, ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నెక్స్ట్ యోగా అనే పదం యూజ్ అనే మూలం నుండి వచ్చింది. యూజ్కు మూలమైన భాష ఏది? ఫ్రెండ్స్ గత డిఎస్సి బిట్ ఇది, గమనించండి. గత డిఎస్సిలో ఈ బిట్ అనేది రావడం జరిగింది. యూజ్కి మూలమైన భాష ఏదంటే సంస్కృతం అనమాట. నెక్స్ట్ క్రెటినిజం దీనివల్ల ఏర్పడుతుంది. దేనివల్ల ఎందా చెప్పుకున్నాం కదా, థైరాయిడ్ గ్రంథి అధికంగా పనిచేయడం వల్ల ఈ క్రెటినిజం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ అమైనో యాసిడ్ ఎండోక్రైన్ వల్ల ఏం ఏర్పడుతుందంటే ఫినైల్ ఎలైన్ ఎంజైమ్ లోపం వల్ల వస్తుంది అనమాట. ఇది అంటే ఇది ఫినైల్ కిటోన్యూరియా దీనివల్ల రావడం జరుగుతుంది ఈ యాసిడో ఎండోక్రైన్ వల్ల. ఆక్సియాలజీ దీన్ని అధ్యయనం చేసే శాస్త్రం ఏది? ఆక్సియాలజీ ఇది కూడా గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్, గమనించండి. ఆక్సియాలజీ వచ్చేసి విలువలకు సంబంధించింది. నెక్స్ట్ డిస్గ్రాఫియా, డిస్గ్రాఫియా దీనికి సంబంధించింది, దేనికంటే లేఖనానికి సంబంధించింది. క్రేనియల్ అనోమాలిస్ అనేది ఒక డాష్, ఇది మానసిక వైకల్యము. ఇది కూడా గత డిఎస్సిలో బిట్ అడగడం జరిగింది, గమనించండి. మానసిక వైకల్యానికి సంబంధించింది క్రేనియల్ అనోమాలిస్ అనేది మానసిక వైకల్యం. నెక్స్ట్ ప్రపంచ కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించిన మొదటి దేశం ఏదంటే చైనా దేశము, రెండోది భారతదేశం. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం ఏది? సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించింది రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన అప్పటి ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారు ప్రారంభించడం జరిగింది సాక్షర భారత్ కార్యక్రమాన్ని రెండు వేల తొమ్మిదిలో. Deen Dayal Teacher Institute for Persons with Physical Disability సంస్థ అనేది ఎక్కడ కలదు అంటే న్యూఢిల్లీలో ఉంది. ఇది కూడా గత డిఎస్సి బిట్టే. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బిట్స్ గత డిఎస్సి బిట్స్ ఎన్ని వచ్చినాయో చూడండి. ఆక్సియాలజీ దేనికి అధ్యయనం చేయంటే విలువలకి. నెక్స్ట్ క్రేనియా క్రేనియా అనోమాలిసిస్ అనేది ఒక మానసిక వైకల్యం. Next Deen Dayal Teacher Institute for Persons with Physical Disabilities వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూడండి, క్రోమోజోముల అపసవ్యత వల్ల కలుగు మానసిక వైకల్యం ఇలా పిలుస్తారు, డౌన్ సిండ్రోమ్. ఈ బిట్ కూడా గత డిఎస్సిలో అడిగిన బిట్టే ఫ్రెండ్స్. నెక్స్ట్ యోగా అనే పదం యూజ్ అనే మూలం నుండి వచ్చింది. యూజ్కి మూలమైన భాష ఏదంటే సంస్కృతం. ఇది కూడా గత డిఎస్సి బిట్టే. నెక్స్ట్ నైన్టీన్త్ బిట్ చూడండి, భారతదేశంలో వికలాంగులకు సంబంధించిన చట్టం ఏది అన్నారు. భారతదేశానికి వికలాంగులకు సంబంధించిన చట్టం పీడబ్ల్యూడి యాక్ట్. జీవన నైపుణ్యంలో భాగంగా ఈ క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించింది. మనం ఇందాక ఒక టేబుల్ చూసాం కదా, ఆలోచన నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపు నైపుణ్యాలు ఒక టేబుల్ చూసాం కదా, సో దానికి సంబంధించింది అనమాట ఈ బిట్టు. ఈ క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించినది ఏదని అడిగారు. ఆలోచన నైపుణ్యానికి సంబంధించింది ఒత్తిడిని అధిగమించడం, సృజనాత్మకత ఆలోచన, సంభాషణ నైపుణ్యము, వ్యక్తుల మధ్య పరస్పర సంబంధాలు. ఇక్కడ ఆలోచన నైపుణ్యానికి సంబంధించింది అడిగారు కాబట్టి సృజనాత్మకత ఆలోచన friends. So answer is third one.
నెక్స్ట్, క్షయ వ్యాధి దీని ద్వారా వ్యాప్తి చెందుతుంది. కలుషితమైన గాలి ద్వారా, నీరు ద్వారా, ఆహారం ద్వారా క్షయ వ్యాధిని వ్యాప్తి చెందుతుంది. ఇక్కడ బిట్స్, ఇక్కడ ఆప్షన్స్ రాంగ్ ఇచ్చాడు. వివిధ స్థాయిలు నిర్వహింపబడు కళా ఉత్సవ పోటీల్లో కింది వానిలో ఒకటి నిర్వహింపబడదు. కళా ఉత్సవ పోటీల్లో ఈ క్రింది వాటిలో ఒకటి నిర్వహింపబడదు అన్నారు. అదేంటంటే ఆటలు, సంగీతం, చిత్రలేఖనం, నృత్యం ఇవన్నీ కళా ఉత్సవ పోటీల్లో పాల్గొ ఉన్నవే. ప్రపంచీకరణ వలన కలిగే ప్రయోజనాల్లో ఒకటి ఏంటి అన్నాడు. చాలామందికి ఉన్నత విద్య అందుబాటులోకి వచ్చింది. So answer is third one. Next twenty four చూడండి. క్రింది వానిలో ఒకటి సామాజిక నైపుణ్యం ఏదని అడిగారు. సామాజిక నైపుణ్యం చూడండి. సామా సమవయస్కుల ఒత్తిడిని అధిగమించుట, సహానుభూతి, సమస్య పరిష్కారము, నిర్ణయం తీసుకోవడం. సామాజిక నైపుణ్యం అడిగాడు కాబట్టి సహానుభూతి ఆన్సర్. ఈ సమస్య పరిష్కారము, నిర్ణయం తీసుకోవడం అనేది ఆలోచన నైపుణ్యానికి సంబంధించింది. ఈ సమవయస్కుల ఒత్తిడి అధిగమించడం అనేది సామాజిక సంప్రదింపుల నైపుణ్యానికి సంబంధించింది అనమాట. జనాభా స్థిరీకరణ నిధిని ప్రారంభించిన సంవత్సరం ఏది? రెండు వేల మూడు. నెక్స్ట్, ఆధునిక పాఠశాల అన్నింటిలోనూ వ్యాయామ విద్యను నిత్య పాఠ్యాంశంగా చేర్చాలని పేర్కొన్న కమిషన్ ఏదంటే కొఠారి కమిషన్. డబ్బు అనేది ఏ రకమైన పునర్బలనం? గౌణ పునర్బలనం. ప్రతిభావంతులను సాధారణ తరగతి గదిలోని అదనపు విద్యా అనుభవాలను కల్పించడాన్ని ఏమంటారు? ప్రతిభావంతులకి సాధారణ తరగతిలోని వీళ్ళకి అదనపు విద్య అదనపు విద్యా అనుభవాలు కల్పించడాన్ని సమృద్ధి మత్వత్వము అంటారు. నెక్స్ట్, విద్యార్థి కీలక విషయాన్ని అందిస్తూ భౌతికంగా మార్గదర్శకత్వం అందించడాన్ని సంకేతీకరణం అంటారు. నెక్స్ట్, కండరాలు చాచి అసంకల్పిత ప్రతీకార చర్య దీని యొక్క లక్షణము. సో స్పస్టిసిటీ అనమాట. కండరాలు చాచి అసంకల్పిత ప్రతీకార చర్య వచ్చేసి స్పస్టిసిటీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Okay, thank you.